హాయ్ అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి ములంకాడ టమాటో కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి, చపాతీలోకి ఇలా ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఈ ములంకాడ టమాటో కర్రీని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా 3 మీడియం సైజు ములంకాడలను ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసి, ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూను తాలింపు పోపులు వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. తాలింపు పోపులు బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను పేస్ట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే ఒక 3 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగించుకోవాలి. ఉల్లిపాయ అనేది పచ్చివాసన మొత్తం పోయేంత వరకు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకున్న తర్వాత ఒక 2 మీడియం సైజు టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. టమాటో పేస్టు వేసుకున్న తర్వాత అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడిని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ 1 నిమిషం పాటు వేగించుకోవాలి. 1 నిమిషం పాటు వేగించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములంకాడ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ములంకాడ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినప్పుడు మూత తీసి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా అడుగు నుండి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా కుదిరేలా ములంకాడ టమాటో కర్రీ రెసిపీ రెడీ అండి.
సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.